చెరువులో బంగారు చేప. ఆనందపురం గ్రామ శివార్లలో తుని, చోటు, చిచ్చుల ఇల్లు వరుసగా ఉంటాయి. ఈ ఊరి వాళ్ళందరికీ చేపల కూరంటే ఇష్టం. కానీ చిచ్చుకి, బుజ్జికి, బన్నుకి మాత్రం ప్రాణం. చేపల కూర లేనిదే ముద్ద దిగదు. ఒకరోజు రాత్రి తుని తన వంటింట్లో తాలింపు పెడుతోంది. ఆ వాసన చూసి బుజ్జి ఆశగా వంటింట్లోకి వెళ్ళింది.
అమ్మా, ఏంటి రోజు స్పెషల్? గాలిలో గుమగుమలు మామూలుగా లేవు. బొమ్మిడాయిల పులుసా లేక జల్లల వేపుడా? ఆ వాసన నా ముక్కు పుటాలను దాటి నేరుగా గుండెకు తాకుతోంది.
నీ ముక్కుకి అన్ని చేపల వాసనలే తగులుతాయి. ఆగు, నీ గుండెకి తగిలేది చేప కాదు, కమ్మని కందిపప్పు తాలింపు. ఈరోజు పప్పుచారు ఆవకాయ చేశాను, హాయిగా తిని పడుకో. బుజ్జి నోరెళ్ళపెట్టి,
పప్పుచారా? అమ్మ, నీకిది న్యాయంగా ఉందా? అసలు ఏ రాజ్యాంగంలో అయినా కన్న కూతురికి పండుగ పూట పప్పు పెట్టాలనుందా? అడుక్కునే వాడికి కూడా ఆవకాయ వేసి అన్నం పెట్టారు. కానీ ఈ పసుపు నీళ్లు తాగడం నా వల్ల కాదు. నా కడుపులో చేపలు ఈత కొట్టాలి, కానీ ఈ పప్పులో ఈత కొట్టమంటే ఎలా?
తినకపోతే మానే, పప్పులో ప్రోటీన్లుంటాయి. రోజు ఆ బురద చెరువు దగ్గర గంటలు గంటలు కూర్చోవడం నా వల్ల కాదు. కావాలంటే నువ్వే వెళ్ళి చేపల్ని పట్టుకునిరా
అయ్య బాబోయ్, ఆగు, నేను చిచ్చు అత్త దగ్గరికి వెళ్తాను. అత్త ఏదో ఒక చేపను మసాలా వేసి ఉడికించుంటుంది
అని చిచ్చు ఇల్లు వైపు పరుగు తీసింది. అప్పటికే చిచ్చు బాణలిలో చేపల కూర వండుతూ పాటలు పాడుకుంటోంది. అప్పుడే బుజ్జి ఎంట్రీ ఇచ్చింది.
అమ్మో, ఎవరు? బుజ్జి మహారాణి గారా? ఏంటి ఈ రాత్రి వేళ దయచేశారు? నా చేపల కూర వాసన మీ ఇంటి గోడలను చీల్చుకుంటూ వచ్చిందా ఏంటి?
అక్కడే కూర్చుని ఉన్న చిచ్చు కొడుకు చిన్ను వెటకారంగా నవ్వాడు.
వస్తుందిలే, వాళ్ళమ్మ ఏదో పప్పు నీళ్లు పోసుంటుంది. అందుకే ఈ బుజ్జి ఇక్కడికి చేపల వేట కోసం ఊడిపడింది. అయినా అమ్మ, నీకు ఈ బుజ్జికి ఆ బన్నుగాడికి రోజుకొక చేప కడుపులో పడకపోతే నిద్ర పట్టదా? అసలు మీరు మనుషులా లేక చెరువు పక్కన నిలబడే కొంగలా? మీ కళ్ళు ఎప్పుడూ ఆ నీళ్ళల్లోనే ఉంటాయి.
ఒరే చినుక, చేపల కూర గొప్పతనం నీలాంటి పచ్చడి మొహాలకు తెలియదురా. ఒక్కసారి ఆ ముక్కను నోట్లో పెట్టుకుంటే వెన్నెల్లా కరిగిపోయి నేరుగా ఆత్మను తాకుతుంది. అది తింటే వచ్చే కిక్కే వేరు. ఒక చేప ముక్క కోసం నేను 7 సముద్రాలు దాటేస్తాను.
అవును బుజ్జి, వీడికి ఎన్ని చెప్పినా అర్థం కాదు. వీడికి పప్పు బెల్లం మనస్తత్వం. సరే రా బుజ్జి, మనం వాకిట్లో మంచం వేసుకుని ఆ చల్లని గాలిని ఎంజాయ్ చేస్తూ తింటే బాగుంటుంది కదా, అసలు మజా.
సరిపోయారిద్దరు. పీకల దాకా తినడం, ఆ పైన గురక పెట్టి ఊరంతా వినిపించేలా పడుకోవడం, ఇదే మీ దినచర్య.
అలా ఆ రాత్రి చిచ్చు బుజ్జి కలిసి పీకల దాకా చేపల కూర లాగించేశారు. ఇక మరుసటి రోజు ఉదయం బన్ను బుజ్జి ఇంటికొచ్చి కేకలు వేశాడు.
పద బుజ్జి, ఆయుధాలు సిద్ధం చేయి, చెరువు దగ్గరికి వెళ్దాం. ఈ రోజు ఏదైనా షార్క్ లాంటి చేపను పట్టాలి.
ఆగ్రా వస్తున్నా, నా కాలం రెడీగా ఉంది. నిన్న రాత్రి చిచ్చు అత్త వండిన కూర ఇంకా నా నాలుక మీద ఆనంద తాండవం చేస్తోంది తెలుసా? అంత టేస్ట్ ఈ రోజు మనం పట్టే చేపల్లో ఉండాలి, లేకపోతే ఆ చేపను పట్టుకోవడం వేస్ట్.
ఇద్దరూ చెరువు గట్టున నిలబడి గాలాలు వేశారు. అడవిలో ఏనుగుల కోసం వేచి చూసినట్టు చేపల కోసం చూస్తున్నారు.
అవును బుజ్జి, నిన్న నన్ను వదిలేసి మీరిద్దరే పీకల దాకా తిన్నారు. నా నోట్లో ఇప్పుడు నయాగరా జలపాతంలో నీళ్లుతున్నాయి. నువ్వు చెబుతుంటే నీకు పాపం తగులుతుంది.
నిన్ను విడిచిపెట్టాలని కాదురా, అది టైమింగ్ అలా కుదిరిందంతే. సరే కానీ ఏడవకు, ఈ రోజు మంచి రుచికరమైన అందమైన చేపను పడ్డాం, అది చూసి ఊరంతా కుళ్ళుకోవాలి.
అలా వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా అకస్మాత్తుగా నీటిలో ఒక వింత మెరుపు కనిపించింది. ఒక బంగారపు రంగులో ఉన్న చేప నీటిలో నుండి ఒక్కసారిగా పైకి ఎగిరి గాలిలో ఫల్టీలు కొట్టి మళ్లీ పడింది. బన్ను కళ్ళు బైర్లు కమ్మినట్టుగా,
బుజ్జే, ఓ బుజ్జే, అటు చూడు, ఆకాశం నుండి నక్షత్రం కింద పడిందా లేక చేప రూపంలో బంగారం వచ్చిందా? బంగారు చేప
ఎక్కడ్రా? ఏది? నీకు ఎండ తగిలి ఏమైనా భ్రమలు కలుగుతున్నాయా? పను, కామెడీ చేయకురా, సీరియస్ గా చేపలు పట్టు.
అబద్ధం కాదు బుజ్జే, నా సాక్షిగా చెబుతున్నాను, నిజంగానే అది బంగారు రంగులో మెరిసిపోతూ దూకింది.
కొద్దిసేపు ఇద్దరూ నిజం అబద్ధం అని వాదించుకున్నారు. అప్పుడే మళ్ళీ ఆ చేప పైకి ఎగిరింది. ఈసారి బుజ్జి కూడా అది చూసి షాక్ అయింది.
అమ్మా, నిజమేరా పనుక, బంగారు చేపే. ఇది మన కాలానికి పట్టే మన రేంజ్ ఆకాశంలో ఉంటుంది. ఇది తింటే మనం కూడా బంగారం అయిపోతామేమో. దీన్ని ఎలాగైనా పట్టాలి. దీని టేస్ట్ ఎలా ఉంటుందో నా సాఫ్ట్వేర్ బుర్రకు అర్థం కావటం లేదు.
ఇక మధ్యాహ్నమయ్యింది. సూర్యుడు నడినెత్తి మీదకు వచ్చి నీళ్లను రోస్ట్ చేస్తున్నాడు. పడ్డ ప్రతి చేపను వాళ్ళు కలర్ లేదు అని తిడుతూ మళ్లీ చెరువులోనే పారేస్తున్నారు. బుజ్జి అలసిపోయి గట్టున పడుకుంటూ,
నేనింక పట్టుకోలేంట్రా పనుక, ఆ చేప మనకి అపాయింట్మెంట్ ఇచ్చేలా లేదు, నాకు కళ్ళు తిరుగుతున్నాయి
అని పడుకుంటుంది. బన్నుకి ఒక చిలిపి ఐడియా వచ్చింది.
బుజ్జే, బంగారు చేప పడిందిరా, గాలం గిలగిలా తన్నుకుంటుంది, గంప తీసుకొనిరా త్వరగా లే.
బుజ్జి ఒక్క ఉదుటిన లేచి,
ఎక్కడా ఎక్కడ్రా? నేను వచ్చే లోపటి పారిపోలేదు కదా.
నా జోబులో ఉంది. లేవమ్మా మహారాణి, ఇక ఈ రోజు మనకి ఆ చేప మొహం చూపించదులే. చీకటి పడుతుంది, గాలి కూడా ఇంటికి వెళ్ళంట్రా అని చెబుతుంది.
ఛీ, నీ కామెడీ తగలబెట్ట, నన్ను ఇలా మోసం చేస్తావా? నా హార్ట్ బీట్ పెంచేశావు కదరా. సరేలే, ఈ రోజుకేమైనా 2 చేపలు పట్టుకొని వెళ్దాం. కానీ ఎవరికి చెప్పద్దు, ఇది మన ఇద్దరి మధ్య రహస్యం. రేపు మళ్ళీ వచ్చి ఆ gold fish ను అరెస్ట్ చేద్దాం.
రాత్రి అందరూ భోజనాలు చేశాక తుని ఇంటి ముందు అరుగు మీద చోటు చిచ్చు ముచ్చట్లు పెట్టుకోవడానికని వచ్చారు. తుని మంచం మీద కూర్చొని ఆవలిస్తోంది. ఏంటి చిచ్చు, ఈ రోజు కూడా బాగా గట్టిగా లాగించినట్టున్నావు? ఆ పొట్ట సైజు చూస్తుంటేనే అర్థమవుతుందిలే, లోపల ఒక పెద్ద తిమింగలం ఉన్నట్టుంది.
అవును తనే, ఈ రోజు చెరువులో ఒక స్పెషల్ వెరైటీ చేప దొరికింది. గట్టిగా కుమ్మేశాను. తిన్నది అరగడం లేదు. అందుకే కొంచెం వాకింగ్ చేస్తే ఆ గ్యాస్ పోతుందని మీ ఇంటికి వచ్చాను.
కొంచెమైనా కంట్రోల్ చేసుకోవచ్చు కదా చిచ్చు. చేపలు దొరకని కరువు కాలంలో ఉన్నట్టు అలా తింటావేంటి? చూడు, బుజ్జి బన్ను కూడా నీ దారిలోనే వెళ్తున్నారు. నువ్వు ఆగు చోటు, చిచ్చుకి మనం క్లాసులు పీకినా లాభం లేదు, మళ్ళీ అదే మసాలా వేసి వండుతుంది. అయినా మా బుజ్జికి, ఆ బన్నుగాడికి, ఈ చిచ్చుకి, వీళ్ళ ముగ్గురికి చేపల కూర లేనిది ముద్ద గొంతు దాటదనుకో. వీళ్ళకి పుట్టినరోజు కన్నా చేపల కూర దొరికిన రోజే పండుగ. అలా కొద్దిసేపు ముచ్చట్లు పెట్టుకుని ఎవరింటికి వాళ్ళు వెళ్లిపోతారు. మరుసటి రోజు ఉదయం మళ్లీ బుజ్జి బన్ను చెరువు గట్టున డ్యూటీలో ఉన్నారు. 2 గంటలు గడిచినా ఆ చేప మాత్రం వీళ్ళకి దర్శనమివ్వలేదు.
ఒరి పనుక, ఇది మన వల్ల అయ్యే పనిలా లేదు. మనం జూనియర్లము, చిచ్చు అత్తను పిలుద్దాం. అత్తకి చేపల సైకాలజీ బాగా తెలుసు. తను వస్తే ఆ చేప ఖచ్చితంగా లొంగిపోతుంది.
ఇద్దరు పరుగు పరుగున చిచ్చు ఇంటికి వెళ్లారు. చిచ్చు అప్పటికే హాయిగా ఆవలిస్తూ నిద్రపోతుంది.
అత్త లే, చెరువులో బంగారు చేప పడింది, లే త్వరగా.
విషయం వినగానే చిచ్చు నిద్ర మొత్తం ఎగిరిపోయింది. కళ్ళు పెద్దవి చేసి చూసింది.
నిజమా బంగారు చేప? అబద్ధం చెబితే మాత్రం మీ ఇద్దరిని ఆ చెరువులోనే పారేస్తాను, జాగ్రత్త. నా నిద్ర కంటే ఆ చేపే ముఖ్యం.
ముగ్గురు చెరువు దగ్గరికెళ్లారు. గంటలు గడిచాయి. సూర్యుడు వెనక్కి వెళ్తున్నాడు. కాని చేప కనిపించలేదు.
ఒరే పన్నగా, ఎక్కడ్రా నీ బంగారు చేప? నా నిద్ర మొత్తం వేస్ట్ చేశావు. మీరిద్దరూ కలిసి నాతో ఫ్రాంక్ చేస్తున్నారా? జోకలాపండి, నేను వెళ్తున్నా
అని చిచ్చు కోపంగా వెనక్కి తిరగగాని టపాక్కని ఆ చేప నీటిపైకి ఎగిరి గాలిలో ఒక అదిరిపోయే పల్టీ కొట్టింది. దాని ఒంటి మీద గోల్డ్ కలర్ మెరిసిపోయింది. చిచ్చు వణుకుతూ నోరెళ్లబెట్టి,
ఓరి దేవుడు, నా కళ్ళు పనిచేస్తున్నాయా? నిజమేరా రోయ్, అది బంగారు చేపే. దీన్ని పడితే నా రేంజ్ మారిపోతుంది. నేను ఈ ఊరికి రానినైపోతాను. ఈ రోజు దీన్ని పట్టకుండా నేను చచ్చిన ఇంటికి వెళ్ళను.
అప్పుడే అక్కడికి వెతుక్కుంటూ తుని చోటు వచ్చారు.
అనుకున్నాను చిచ్చు, నువ్వు కూడా ఈ పిల్లలతో కలిసి గాలం వేస్తున్నావని. పొద్దుట్నుండి అన్నం నీళ్లు లేకుండా ఇక్కడే ఏం మంత్రాలు వేస్తున్నారా? రెండింటికి.
ఆ మీరు వెళ్ళండి తొలి, మాకు అదృష్టం తలుపు తట్టింది. చెరువులో బంగారు చేప ఉంది, దాన్ని పట్టాక గాని మేము అడుగు బయట పెట్టాం. నా తర్వాత చేపలు పట్టడంలో వీళ్ళే కదా నా వరసలు.
మీకు చేపలు తిని తిని మైండ్ మొత్తం బురదైపోయింది. బంగారు చేపలేంటి అసలు? ఏమైనా సినిమా షూటింగ్ అనుకుంటున్నారా?
ఆ నమ్మకపోతే మీ ఇష్టం, కానీ ఈ రోజు మేము దీన్ని పట్టి మీకు లైవ్ లో చూపిస్తాం. అప్పుడే మేము గర్వంగా అన్నం తింటాం.
తుని చోటు వీళ్ళకి పిచ్చి ముదిరింది అని విసుగ్గా వెళ్లిపోయారు. రాత్రవుతుంది, వెలుతురు తగ్గుతోంది. కానీ ఆ చేప మాత్రం వీళ్ళకి దొరకడం లేదు.
అరే చీకటి పడుతుందిరా, ఆ చేప చాలా తెలివైంది, మన గాలానికి చిక్కదు అనుకుంటా. కానీ ఇప్పుడు ఖాళీ గంపతో ఇంటికి వెళ్తే ఆ తుని చోట మనల్ని చూసి నవ్వుతారు. నా ఇజ్జత్ మొత్తం గంగలో కలిసిపోతుందిరా.
అత్త, నాకు అదిరిపోయే ఐడియా ఉంది. మనం ఒక పెద్ద చేపను పట్టాం. మా ఇంట్లో పాత పెయింట్ డబ్బా ఉంది, దానికి గోల్డ్ కలర్ రంగు పూసి ఇదే ఆ బంగారు చేప అని సీన్ క్రియేట్ చేద్దాం. ఎలా ఉంది ఐడియా?
ఆ బుజ్జి, నువ్వు నా బంగారమే. నీకున్న తెలివిలో సగం నాకున్నా నేనెప్పుడూ అమెరికాలో ఉండేదాన్ని. అరే బండక, త్వరగా వెళ్ళి ఆ రంగు డబ్బా తీసుకుంట్రా, ఆ చేపకు మేకప్ వేద్దాం.
అలా వాళ్ళు ఒక పెద్ద నల్ల చేపను పట్టి దానికి గోల్డ్ కలర్ పెయింట్ పూసి చాలా గర్వంగా బంగారు చేప దొరికిందని అరుస్తూ ఇంటికి తీసుకెళ్లారు. వాళ్ళు ఇంటికి వెళ్ళగానే తుని చోటు ఆశ్చర్యంతో ఆ చేపను చూశారు. అమ్మో, నిజంగానే బంగారు చేపను పట్టుకొచ్చారా? చిచ్చు, నువ్వు గ్రేటే. నీ పట్టుదల ముందు ఆ చేప కూడా తల వంచిందన్నమాట. అందరూ పొగుడుతుంటే చిన్ను మాత్రం దూరం నుండి గమనిస్తున్నాడు. వాళ్ళ చేతులకి ఉన్న గోల్డ్ కలర్ మరకల్ని గమనించాడు. చిన్ను తన మనసులో,
వీళ్ళేదో పెద్ద స్కామ్ చేస్తున్నారు. ఈ గోల్డ్ వెనుక ఏదో గోల్మాల్ ఉంది. దీన్ని అందరి ముందు ప్రూవ్ చేయాలి. అమ్మా, ఇన్నాళ్ళు నేను చేపలు తిననని అన్నాను కదా, కానీ ఈరోజు నా మనసు మారింది. ఈ బంగారు చేపను చూశాక నాలో కొత్త ఉత్సాహం వచ్చింది. ఈ చేపతోనే నా నాన్ వెజ్ ప్రయాణం మొదలు పెడతాను.
ఆ మంచిరా బండక, నీకెప్పటికైనా జ్ఞానోదయం అయింది. ఈ చేప తింటే నీలో కూడా గోల్డ్ మెరుస్తుంది.
కానీ నేను దీన్ని శుభ్రంగా కడుగుతాను.
అలా అనగానే ముగ్గురు చిచ్చు, బుజ్జి, బన్ను ఒక్కసారిగా కంగారు పడ్డారు. వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తాయి.
అయ్యో ఎందుకురా, నువ్వు చిన్నవాడివి, సీనియర్లం ఇక్కడ ఉండగా నీకెందుకు శ్రమ, మేమే దగ్గరుండి కడుగుతాంలే.
లేదమ్మా, నేనే కడుగుతాను. అప్పుడే నాకు సంతృప్తిగా ఉంటుంది.
అరే చిన్నుగా, నువ్వు కడగకపోయినా పర్లేదురా, మేం మినరల్ వాటర్తో కడుగుతాంలే.
అప్పుడే తుని మధ్యలో దూరి, ఛీ, వాడికి ఆశ పుట్టింది కదా, కడగనివ్వేమి అని అంది. చిచ్చు తన మనసులో,
అమ్మో, వీడు నీళ్లు పోస్తే ఆ రంగు కారిపోతుంది. ఈ బొచ్చి పన్ను నన్ను ఇరికించేశారు కదా, నా ఇజ్జత్తు ఇప్పుడు ఐస్ క్రీంలో కరిగిపోతుంది
అని భయపడింది. చిన్ను అస్సలు వినకుండా ఒక పెద్ద బకెట్ నీళ్లు తెచ్చి ఆ చేప మీద ఒక్కసారిగా కుమ్మరించాడు. అంతే, ఆ బంగారు రంగు మొత్తం మురికి నీళ్లలా కారిపోయి లోపలున్న అసలు సిసలైన చేప బయటపడింది. తుని చోటు నిశ్శబ్దంగా ఉండి ఒక్కసారిగా పకపక నవ్వుతూ, గ్రేట్ ఫిషర్ ఉమెన్ చిచ్చు గారు, ఇదా మీరు చేసిన మేకప్? చేపలకి కూడా రంగులేస్తారా? చిచ్చు మొహం మొత్తం మాడిపోయి నల్ల చేపలా మారిపోయింది.
నాకేం తెలీదు, అంతా ఈ బన్ను బుజ్జిల ప్లానే. నా అమాయకత్వాన్ని వాడుకున్నారు
అని సిగ్గుతో పరుగున వెళ్లి తలుపులు వేసుకుంది. బుజ్జి పన్ను కూడా తలదించుకుని అక్కడి నుండి ఎస్కేప్ అయ్యారు. ఆ రాత్రి అందరూ కలిసి ఆ నార్మల్ చేపని వండుకుని తిన్నారు. కాని చిచ్చు మాత్రం వారం రోజుల వరకు ఎవరికీ మొహం చూపించలేదు. ఆమెకి గోల్డ్ అంటేనే భయం పుట్టింది. ఈ కథలోని నీతేంటంటే మోసంతోటి ఏదీ సాధించలేం. అసలు రంగు ఎప్పుడో ఒకప్పుడు బయటపడుతుంది. కష్టపడితేనే నిజమైన బంగారం దక్కుతుంది. పక్షుల గ్రామంలో తుని పిచ్చుక, చోటు చిలుక, చిచ్చుకాకి ఇల్లు ఒకదాని పక్కన ఒకటుంటాయి. వాటి ఇంటి ముందు ఒక చిన్న కాలువ పారుతూ ఉంటుంది. అందులో ఎప్పుడూ చిన్న చిన్న చేపలు మాత్రమే ఉంటాయి. ఉదయం 9 గంటలు. చిచ్చుకాకి ఇంటి ముందున్న కాలువ గట్టు మీద నిలబడుంది. సడన్గా నీళ్లలో ఏదో పెద్దది కదిలినట్టు అనిపించింది.
అరే ఏంటిది, మొసలి పిల్లలా ఉంది? కాదు కాదు, చేప. అమ్మ బాబోయ్, ఎంత పెద్ద చేప మన కాలువలోకి ఎలా వచ్చింది? ఇది తిమింగలం సైజులో ఉంది. దీన్ని పట్టుకుంటే వారం రోజులు కూర వండుకోవచ్చు. ఫ్రై, పులుసు, ఎగురు. అబ్బా, నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి.
చిచ్చుకాకి వెంటనే ఒక చిన్న వల తెచ్చి చేప మీద వేయడానికని ట్రై చేసింది. కాని చేప చాలా బరువుగా ఉంది. చిచ్చుకాకి ఒక్కతే లాగలేకపోయింది. చేప తోకతో కొట్టి తప్పించుకుంది.
ఛ, చేజారిపోయింది. ఇది నా ఒక్కదాని వల్ల కాదు, ఎవరినైనా సాయం అడగాలి. కానీ ఎవరిని? తునిని అడిగితే వాటా అడుగుతుంది, చోటును అడిగితే సగం కావాలంటుంది. ఏం చెయ్యాలి? సరేలే, చేప పోవడం కంటే సగం ఇవ్వడం బెటర్ కదా.
చిచ్చు గబగబా తుని చోటు ఇళ్ల వైపు పరిగెత్తింది.
తుని, చోట, మన కాలువలో ఒక అద్భుతం జరిగింది. ఒక బంగారు చేప వచ్చింది. అంటే బంగారం కాదు, అంత విలువైనది.
ఏంటి చిచ్చు, పొద్దున్నే చేపల పురాణం? అది చిన్న కాలువ, అందులో పెద్ద చేపలు ఎలా వస్తాయి? అవును చిచ్చు, నీకు కళ్ళు మసకబారి రాయిని చూసి చేప అనుకుంటున్నావేమో.
కాదు, నిజంగానే ఉంది. అది షార్క్ అంత ఉంది. నా వల్ల కావట్లేదు. మీరు సాయం చేస్తే పట్టుకుందాం, 3 వాటాలు వేసుకుందాం, ఓకేనా?
ఏంటి 3 వాటాలా? సరేలే, అయితే వస్తాను. నాకు తలకాయ ముక్క కావాలి. నాకు తోక ముక్క కావాలి. మా పన్నుగాడికి తోకంటే ఇష్టం, అంటే ఫ్రై చేయడానికి. చిచ్చుకాకి మనసులో,
వీళ్ళకి తలకాయ తోక ఇచ్చి మధ్యలో ఉన్నదంతా నేను తీసుకుంటా. సరే సరే, ముందు పదండి. అది పారిపోతే ఎవరికి ఏం మిగలదు.
ముగ్గురు కలిసి ఒక పెద్ద వల, కొన్ని తాళ్లు తీసుకుని కాలువ దగ్గరికి వెళ్లారు. చేప ఇంకా అక్కడే ఉంది. అమ్మో, నిజంగానే పెద్దది.
ఇది మనల్ని మింగేస్తుందేమో. భయపడకు చోటు, మనం తెలివిగా పట్టుకుందాం. నేను వల వేస్తాను, మీరు తాళ్లు లాగండి. తుని వల విసిరింది. చేప వలలో చిక్కుకుంది. ముగ్గురు కలిసి ఒకరికొకరు తోడు లాగండ్రా జబడు అని పాట పాడుతూ గట్టిగా లాగారు. చాలాసేపటి తర్వాత చేప గట్టు మీద పడింది. అది గిలగిలా కొట్టుకుంటుంది. చేప బయటకు రాగానే చిచ్చుకాకి కళ్లల్లో ఆశ మెరిసింది. చేప సైజు చూసి ఆమెకు వాటా ఇవ్వాలనిపించలేదు.
అమ్మయ్య, వచ్చేసింది. Thank you friends, మీ సాయం మరవలేను. సరే, ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళండి. నేను దీన్ని మా ఇంటికి తీసుకెళ్ళి శుభ్రం చేసి మీకు రేపెప్పుడో కొంచెం పంపిస్తాను.
ఏంటి, రేపు పంపిస్తావా? ఒప్పందమేంటి? 3 వాటాలు కదా, ఇక్కడే కోసి పంచాలి. అవును, నా వాట నా చేతికిచ్చేస్తేనే నేను కదులుతాను, లేకపోతే చేప మీద కూర్చుంటాను.
చూడండి, ఈ చేపను మొదట చూసింది నేను. నా ఇంటి ముందు గట్టు మీద పట్టుకున్నాం కాబట్టి ఇది నాది. మీకేదో కూలీ డబ్బులు ఇచ్చినట్లు కొంచెం చిన్న ముక్కలు ఇస్తాను, అంతకు మించి ఆశపడకండి.
తుని పిచ్చుక కోపంతో, ఇది మోసం చిచ్చు, మేం సాయం చేయకపోతే నువ్వు దీన్ని పట్టుకునేదానివా? ఇది అందరి కష్టం, సమానంగా పంచాల్సిందే. అవును, నేను ఒప్పుకోను, పంచాయతీ పెడదాం.
ఎవరికి చెప్తావో చెప్పుకో. చేప నా చేతిలో ఉంది, కత్తి నా ఇంట్లో ఉంది, నేనే రాణిని.
ఇలా వాళ్ళు గొడవ పడుతూ ఉండగా స్కూల్ నుండి బన్ను, చిన్ను, బుజ్జి అక్కడికొచ్చారు. బన్ను చిలుక చేపను చూసి కళ్ళు పెద్దవి చేసి,
అమ్మా, ఏంటిదే తిమింగలమా? వావ్, ఈ రోజు మన ఇంట్లో fish fry, fish curry, fish biryani అన్నీ ఉన్నాయన్నమాట.
అది మా అమ్మ పట్టుకుంది, మా ఇంట్లోనే పార్టీ.
ఆకండ్రా, అక్కడ వాళ్ళు కొట్టుకుంటున్నారు చూడండి.
పిల్లలు తల్లుల దగ్గరికి వెళ్లారు.
ఏమైందమ్మా, ఎందుకో గొడవ?
చూడు బుజ్జి, ఈ చిచ్చు ఆంటీ మాట తప్పింది. మేం ముగ్గురం కష్టపడి పట్టుకుంటే ఇప్పుడు చేప మొత్తం తనకే కావాలంటోంది.
నేను మొదట చూశాను కాబట్టి నాది. పిల్లలారా, మీరు వెళ్ళండి, ఇది పెద్దల విషయం. అంటే గొడవ పడితే చేప ఎండిపోతుంది, టేస్ట్ పోతుంది. మాకు ఒక ఐడియా ఉంది, మేము ముగ్గురం జడ్జిలుగా ఉంటాము, మీ వాదనలు విని న్యాయం చేస్తాం, ఓకేనా?
సరే, మా బన్నుగాడు తెలివైనోడు, వాడే కరెక్ట్గా చెప్తాడు.
సరే సర్లే, కానీ మా చిన్నోగాడు కూడా జడ్జిగా ఉండాలి.
మా బుజ్జి మెయిన్ జడ్జి. పిల్లలు ముగ్గురు ఒక ఎత్తైన రాయి మీద కూర్చున్నారు. బన్ను మధ్యలో కూర్చొని చేతిలో ఒక చిన్న కర్ర పట్టుకుని,
ఆర్డర్ ఆర్డర్, కోర్టు ప్రారంభమైంది. ముద్దాయి చిచ్చుకాకి గారు, మీ వాదనేంటి? ఒరే పన్నగా, నన్ను ముద్దాయి అంటావా? సరేలే, నా వాదన ఏంటంటే చేపను ఫస్ట్ చూసింది నా కళ్ళు, వల వేసింది నా చేతిలో, కాబట్టి చేప నాది. పాయింట్ నోట్ చేసుకోండి. ఇప్పుడు చోటు ఆంటీ మీరేమంటారు?
నేను తుని లేకపోతే చిచ్చు ఆ చేపను లాగలేకపోయేది, చేప మళ్ళీ నీళ్ళల్లో పారిపోయేది. కాబట్టి మా శ్రమ వల్లే చేప బయటకొచ్చింది, మాకు వాటా రావాలి.
అమ్మో, చోటు అంటే చెప్పింది కరెక్టే కదా, మనం వాళ్ళ హెల్ప్ తీసుకున్నాం.
నువ్వు నా పక్షాన ఉండాలిరా వెధవా, వాళ్ళకే సపోర్ట్ చేస్తావా?
సైలెన్స్! ఇప్పుడు తీర్పు చెప్పే సమయం వచ్చింది. మేం ముగ్గురం చర్చించుకుని ఒక నిర్ణయానికి వచ్చాము.
పిల్లలు ముగ్గురు గుసగుసలాడుకున్నారు. బన్నుగాడు మధ్యలో లొట్టలేసుకుంటున్నాడు.
తీర్పినండి. ఈ చేప చాలా పెద్దది కాబట్టి దీన్ని శాస్త్రీయ పద్ధతిలో 3 భాగాలుగా చేయాలి. తలకాయలో బ్రెయిన్ ఉంటుంది, తెలివికి ప్రతీక. మనలో అందరికంటే తెలివైన వారు బుజ్జి కాబట్టి చేప తలకాయ తుని ఆంటీకి చెందుతుంది.
పర్లేదు, నాకు తలకాయ పులుసు ఇష్టమే.
ఇక తోకతో చేప ఈదుతుంది, అంటే దానికి స్పీడ్ ఎక్కువ. మనలో రన్నింగ్ రేస్ లో ఫస్ట్ వచ్చేది చిన్నుగాడు కాబట్టి తోక భాగం చిచ్చు ఆంటీకి చెందుతుంది. ఏంటే నాకు తోకనా? అందులో మాంసం ఉండదు, ముళ్ళుంటాయి, నేను ఒప్పుకోను.
అమ్మా, తోక ఫ్రై బాగుంటుందిలే, తీసుకో.
ఇక మధ్య భాగం, ఇది అసలైన భాగం, బాడీ. ఇందులో కండ ఉంటుంది, ప్రోటీను ఉంటుంది. ఇది ఎవరికి ఇవ్వాలి? బాగా ఆకలిగా ఉన్న వాళ్ళకి, అంటే నాకు. కాబట్టి ఈ మధ్యలో ఉన్న పెద్ద ముక్క మా అమ్మకు చెందుతుంది. ఇదేం తీర్పురా? ఇది మోసం, మధ్యలో ముక్క నాకు కావాలి. జడ్జి తీర్పు ఫైనల్, అప్పీల్ లేదు.
భలే తీర్పిచ్చావు బన్ను. సరే, ఇప్పుడు ఈ చేపను కోద్దాం. చిచ్చు, కత్తి తీసుకునిరా.
చిచ్చుకాకి అయిష్టంగానే,
సరేలే తెస్తాను, కానీ నా కత్తికి పదును లేదు.
చిచ్చుకాకి లోపలికెళ్లి కత్తి తెచ్చేలోపు చేప ఎండకి కొంచెం స్పృహలోకొచ్చింది. అది గిలగిలా కొట్టుకోవడం మొదలుపెట్టింది.
అరే, చేప డాన్స్ చేస్తుంది, పట్టుకోండి.
అది జారిపోతోంది, గట్టు మీద నుండి నీళ్ల వైపు వెళ్తోంది.
చేప తనకున్న బలంతో తోకను నేలకేసి కొట్టింది. ఆ దెబ్బకి అది గాలిలోకి ఎగిరి జలక్మని మళ్లీ కాలువలోకి దూకింది.
అయ్యో, ఎక్కడా చేప ఎక్కడా?
నీళ్ల పాలైంది చిచ్చు. నీ వల్లే. ముందే వాటా ఇచ్చుంటే ఈ పాటికి వండుకునే వాళ్ళం. నీ ఆశ వల్ల మొత్తం పోయింది.
బన్ను చిలుక ఏడుపు ముఖంతో,
నా బాడీ పీసు, నా ఫ్రై, నా బిర్యానీ అన్ని నెలల్లో కలిసిపోయాయి. దేవుడా, ఎంత అన్యాయం!
అందుకే అంటారు అత్యాశ దుఃఖానికి చేటు అని. చిచ్చు ఆంటీ, చూసావా, నీకు దక్కలేదు, మాకు దక్కలేదు.
అందరూ నిరాశగా ఉన్నారు. అప్పుడు చిచ్చుకాకి పశ్చాత్తాపం వచ్చింది.
సారీ ఫ్రెండ్స్, నా వల్లే అయింది. నా పిసినారితనం, అత్యాశ వల్లే ఈ రోజు మంచి విందు మిస్ అయ్యాము. సరే, పరిహారంగా ఈ రోజు నా ఖర్చుతో అందరికీ మార్కెట్ నుండి చేపలు తెప్పించి విందు చేస్తాను.
బన్ను చిలుక వెంటనే ఏడుపాపి,
నిజమా ఆంటీ? అయితే పెద్ద చేప తెప్పించండి, నాకు మధ్యలో ముక్కే కావాలి. సరేరా, నీ ఇష్టం.
అమ్మయ్య, ఆ చేప పోయినా మన స్నేహం మిగిలింది.
సాయంత్రం అందరూ చిచ్చుకాకి ఇంట్లో చేపల పులుసు తింటూ ఎంజాయ్ చేశారు. బన్నుగాడు మాత్రం కాలువ వైపు చూస్తూ ఆ పెద్ద చేప ఎప్పుడైనా మళ్ళీ రాకపోతుందా అని ఆశగా ఎదురుచూస్తున్నాడు. ఈ కథలోని నీతేంటంటే అందరూ కలిసి పంచుకుంటేనే ఆనందం. ఒక్కరే తినాలనుకుంటే విషాదం, లేదా చేప నీళ్లు పాలవడం.